ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్గా కొత్త వ్యక్తి రాబోతున్నారా? అది కూడా ఈ నెలలోనే. ఈ నెలాఖరులోపు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీకి కొత్త సారథి రాబోతున్నారు అనేది, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నూతన సారథి ఎన్నికకు కాషాయ దళం ముమ్మర కసరత్తు అయితే చేస్తుంది. ఇప్పటికే పలు కారణాలతో ఈ ఎన్నికైతే ఆలస్యమైంది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ముగిసిన వెంటనే ఈ ప్రక్రియ ప్రారంభించబోతున్నారు అనే సమాచారం. వచ్చే వారం రోజుల్లో ఉత్తరప్రదేశ్, అలాగే కర్ణాటక, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ సహా పలు రాష్ట్రాలకు పార్టీ అధ్యక్షుల పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. పంతొమ్మిది రాష్ట్రాలకు పార్టీ అధ్యక్షులను ప్రకటించాక పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎన్నిక మొదలుపెట్టేలాగా కార్యాచరణ కూడా సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే పదమూడు రాష్ట్రాల్లో పార్టీ సంస్థాగత ఎన్నికలు పూర్తి చేసి అధ్యక్షుల పేర్లను ఖరారు చేసింది భారతీయ జనతా పార్టీ అధిష్టానం. మిగతా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో సాధ్యమైనంత త్వరగా పార్టీ చీఫ్ల ఎంపికను ఎన్నికను పూర్తి చేసేందుకు కృషి చేస్తోంది. భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికలు ప్రతి మూడేళ్లకోసారి జరుగుతూ ఉంటాయి. ప్రస్తుత అధ్యక్షుడు జేపీ నడ్డా రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ పదవిలో కొనసాగుతున్నారు. రెండోసారి పదవీ కాలం రెండు వేల ఇరవై నాలుగు జూన్తో ముగిసినప్పటికీ ఆయన ప్రస్తుతం కేంద్ర మంత్రిగా అలాగే పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలను కొనసాగిస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా పురంధేశ్వరి గారి పదవీ కాలం ముగిసింది, కానీ ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఈసారి మాత్రం అంటే ఒక రకంగా పురంధేశ్వరి గారికి జాతీయ స్థాయిలో పదవిస్తారు అని కూడా ప్రచారం జరుగుతోంది. అలాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి భారతీయ జనతా పార్టీలో ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న సీనియర్లకి అవకాశం దక్కబోతోంది అనేది ఎవరు ఏంటి అనేది అయితే పేర్లు అయితే ఇంకా రివీల్ చేయలేదు. మొత్తానికి ఈ నెలలోనే ఒక వారం రోజుల్లోనే ఒక క్లారిటీ రాబోతోంది. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కొత్త రథసారథి ఎవరు అనేది వేచి చూద్దాం.